హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇది మేము నాటేసిన పొలం చూడండి ఎలా ఉందో. ఈ పొలం నాటేసి ఒక 25 రోజులు అవుతుంది. మేము నాటేసినప్పుడైతే కర్రలు పెట్టు కర్రలు పెట్టు అన్నారు. సో కర్రలు పెట్టిన కానైతే చేను అప్పటికే దగ్గరికి అయిపోయింది. చేను అయితే అప్పుడైతే ఏమన్నా చేను లెక్క అనిపించలేదు. ఇప్పుడు మొత్తం చేను మాత్రం కలుపుకుంది, మంచిగా ఉంది. చూడండి దగ్గరికి. అక్కడ మోటార్ కూడా పోస్తుంది చూడండి. ఈ మడి కంటే ఈ మడి కొంచెం బాగా అయింది. ఈ మడి పెద్దగా కలుపుకోలే పొలం, ఎందుకంటే ఇది కొత్త అచ్చుకట్టు. కొంచెం ఇదైతే బాగా అయింది పొలం. వరి అయితే మంచిగా అయింది చూడండి ఒకసారి. వరి బాగా అయితే పంట బాగా వస్తుంది రైతుకు. ఈ వడ్లు వరి 1010 నారు. ఇక్కడ మోటార్ వస్తుంది. పొలం అంతా ఒక తీరుగా ఉంటే బాగుంటుంది, కానీ ఒక్కొక్క కాడైతే పలస పలసగా అతికింది చేను. రైతులకు చేను మంచిగా చేతికి వస్తే మస్తు సంతోషం అనిపిస్తుంది. పంట కూడా ఒక్క తీరుగా వస్తే, అక్కడక్కడ గ్యాపులు వచ్చి అక్కడక్కడ రోగాలు వచ్చినట్టు అనిపిస్తే మస్తు బాధ అనిపిస్తుంది. కానీ దీనికి రోగం ఏం లేదు, తేటాగానే ఉంది. కొత్త అచ్చుకట్టు కనుక ఒక కాడ మంచిగా కర్రలైనవి, ఒక కాడ కాలేదు.
ఇగో ఇప్పుడైతే బోరు దగ్గరికి వచ్చాను చూడండి. మీ పొలాలు కూడా నాటేసినాయి ఇలానే ఉన్నాయా? పచ్చటి వాతావరణంలో ఉంటే ఎంత బాగుంటుంది. ఈ లొకేషన్లో ఎంతమందికి ఇష్టం? మాకైతే పచ్చటి వాతావరణం ఉండాలంటే చాలా ఇష్టం, ఎందుకంటే మాది పల్లెటూరు. ఇవి బ్రాపణ వెళ్ళే వల్ల ప్రాజెక్టు నీళ్ళు అయితే మాకు రాలే, సొంతం బోర్ల నీళ్ళు ఇవి. ప్రాజెక్టు నీళ్ళు వస్తే ఇంకా మాకు పొలాలు ఎక్కువ వారేది. ఆ జల అయితే మాకేమీ అందలేదు. ఇవి అంతకుముందు ఉన్న బోర్లేను. ప్రాజెక్టు నీళ్ళు నేరడ బ్రాపణ వెళ్ళే వాళ్ళకి అందినాయి. ఇవి మాకైతే ఏమీ అందలేదు. ఇవి కరువు కాలంలో వేసిన బోరు. ఈ బోరు ఎప్పుడైనా ఇలానే పోస్తుంది. ఎండాకాలం అయినా ఇంతే పోస్తుంది, వర్షాకాలం అయినా ఇంతే పోస్తుంది ఈ బోరు. ఆ జల అయితే మాకు అందలేదు. నేరడ వాళ్ళకు బ్రాపణ వాళ్ళకి అందినాయి. ప్రాజెక్ట్ ఉంది మా ఊళ్ళోనే, పంప్ హౌస్ ఉంది మా ఊళ్ళోనే. మా దరిద్రం ఏంటంటే మాకే వాటర్ అందలేదు. మా ఊళ్ళో ఎన్ని కష్టాలు ఉన్నాయి చూడండి. నా ఊరు ఏ పాపం చేసిందో కానీ నా ఊరికే వాటర్ అయితే రాలేదండి. నా ఊరు భూములే పోయాయి, నాకే వాటర్ అందలేదు. ఇలా ఉన్నాయండి మా బాధలు. మీ బాధలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో చెప్పండి.